చేయడం జరిగింది. ఎందుకంటే సిద్దిపేట వన్ టౌన్ వన్ టౌన్లో మన రవీన్ రవీందర్ అనే న్యాయవాది బెయిల్ ఆర్డర్ తీసుకొని ఆ ఏఎస్ఐ ఉమారెడ్డి దగ్గరికి మన షూరిటీలు పెడదామని చెప్పేసి అని ఆయన దగ్గరికి వెళ్తే, ఆయన మన న్యాయవాదిపై దురుసుగా ప్రవర్తించి ఆయన చే ఆయన పట్ల ఆయనపై చేయి చేసుకోవడం కూడా జరిగింది. ఇది అత్యంత హేయమైన చర్యగా మేము భావించి అతనిపై A S I A S I Siddipet one town A S I A S I ఉమారెడ్డిపై కఠిన చర్య తీసుకోవాల్సి తీసుకోవాల్సింది బదులుగా ఆ పోలీసు వారు దౌర్జన్యంగా ఏం చేశారంటే న్యాయవాది పైనే న్యాయవాది పైన మన కేసు పెట్టడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తూ తీవ్రంగా నిరసిస్తూ ఉమ్మడి ఉమ్మడి మెదక్ జిల్లాలోని కోర్టులన్నీ కూడా ఈరోజు బైకాట్ చేయడం జరిగింది. కమిషనర్ గారిని వెంటనే ప్రభుత్వం ప్రభుత్వాన్ని కమిషనర్ కమిషనర్ సిద్దిపేట కమిషనర్ కమిషనర్ గారిని మేము కోరదమే కోరడం ఏంటంటే వెంటనే అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము కోరుతున్నాము. లేదంటే ఇదే విధంగా ఇట్టి ఉద్యమాన్ని, ఇట్టి బైకాట్ను కంటిన్యూ చేసి కంటిన్యూ చేసి న్యాయం జరిగే వరకు, న్యాయవాదులకు న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పేసి అని ఇవే ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా న్యాయవాదికి ఒక న్యాయవాది ఉండి న్యాయవాదికే ఆ న్యాయవాది పట్ల ఎంత అనుచితంగా ప్రవర్తిస్తుంటే ఇక సామాన్య ప్రజానీకాలు ఎలా వారి దగ్గరికి పోలీస్ వారు పోలీస్ వారి దగ్గరికి ఏ విధంగా పోతారో ప్రజలందరూ ఆలోచించాలని చెప్పేసి అని ఈ ఈ విధంగా ఈ సభాముఖంగా తెలియడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం వారిని కూడా ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే అట్టి పోలీసు న్యాయవాదిపై దురుసుగా ప్రవర్తించిన న్యాయవాదిపై చర్యలు తీసుకోవడానికి సిఫారసు చేయవలసిందిగా వారిని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
We want justice. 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 We want justice.
పోలీసుల జులుం పోలీసుల జులుం పోలీసుల జులుం పోలీసుల జులుం పోలీసుల జులుం పోలీసుల జులుం.
నశించాలి. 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 We want
న్యాయవాదుల సంరక్షణ చట్టం వెంబడే
అమలు చేయాలి.
న్యాయవాదుల సంరక్షణ చట్టం వెంబడే.
అమలు చేయాలి.